పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ప్రభుత్వం వర్సెస్ ప్రైవేట్ స్కూల్స్, పేదలకు ఇక విద్యా హక్కు చట్టం. ఇవ్వాలని ప్రభుత్వం పట్టుకుందా? అలా చేయలేమన్న ప్రైవేట్ స్కూల్స్, చర్యలు తీసుకున్న విజయనగరం కలెక్టర్. అసలు కథ ముందుందట. పేదలకు విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలని ఒకవైపు ప్రభుత్వం పట్టుబడుతుంది. అయితే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మాత్రం అలా చేయలేమని ఖచ్చితంగా తెగేసి చెప్తున్నాయి. దీంతో ఈ రెండు వ్యవస్థల మధ్య ఇప్పుడు ప్రచ్ఛన్న యుద్ధం మొదలైపోయింది. ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల దీనిపై ఇప్పటికే గొడవ మొదలైంది. ప్రైవేట్ స్కూల్స్ ఇప్పటికే దీనిపై నిరసన వ్యక్తం చేస్తూ పాఠశాలలను మూసేస్తున్నాయి. మరోపక్క ప్రైవేట్ స్కూల్స్ ఇలా చేస్తున్న నేపథ్యంలో వారికి మరింత గుణపాఠం చెప్పాలని జిల్లా కలెక్టర్ ముందుకొస్తున్నారు. ఈ విషయంలో విజయనగర కలెక్టర్ మరింత ముందుగా చర్య తీసుకోవాల్సిందేనని ప్రకటించి ఆ పని చేశారు. విద్యా హక్కు చట్టం అమల్లో తప్పులపై విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థుల కోసం ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాల్సిన నిబంధనలు ఉల్లంఘించిన ఆరు కార్పొరేట్ పాఠశాలను సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పాఠశాలలో సౌకర్యాలనేమి అవకతవకలు గుర్తించడంతో విద్యారంగంలో కలకలం రేగింది. అధికారుల దర్యాప్తు ఒత్తిడితో పాఠశాలలు వెనుకడుగు వేసి నిబంధనలు పాటిస్తామని హామీ ఇచ్చాయి. విజయనగరం జిల్లా collector doctor B R Ambedkar corporate విద్యా సంస్థలకు గట్టి షాక్ ఇచ్చారు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థుల కోసం ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాల్సిందన్న నిబంధనలు ఉల్లంఘించిన Delhi public school, Bhashyam, Sun school, Besant స్కూల్తో సహా ఆరు పాఠశాలలపై కలెక్టర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంస్థలను సీజ్ చేయాలని ఆదేశించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కార్పొరేట్ పాఠశాలను సీజ్ చేయమని ఆదేశించడం విద్యారంగంలో కలకలం రేగింది. అధికారులు ఈ పాఠశాలలో తనిఖీలు నిర్వహించారు. అధికారులు నిర్వహించిన తనిఖీలో ఆర్టీఈ పాములు, స్కూల్లో మౌలిక సదుపాయాలు, బోధనా సిబ్బంది అర్హతలు, శానిటేషన్, భద్రతా ప్రమాణాలపై లోతైన దర్యాప్తు చేశారు. తనిఖీలలో సీట్ల కేటాయింపులో అవకతవకలు, సౌకర్యాల లేమి, అనర్హత సిబ్బంది వంటి లోపాలను గుర్తించారు. అధికారులు చేపట్టిన చర్యలలో ఒత్తిడికి గురైన కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు వెనక్కి తగ్గాయి. తక్షణమే ఆర్టీఈ చట్టాన్ని అమలు చేస్తామని, నిబంధనలకు అనుగుణంగా సీట్ల కేటాయింపు, మౌలిక సదుపాయాల మెరుగుదలకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చాయి. కార్పొరేట్ స్కూల్ ఇచ్చిన హామీలను కఠినంగా పర్యవేక్షించాలని విద్యాశాఖ అధికారులకు అధికారులను ఆయన ఆదేశించారు.
కలెక్టర్ చేపట్టిన చర్యలు విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు సామాజిక న్యాయాన్ని అందించడంలో కీలకంగా మారాయని జిల్లావాసులు అభిప్రాయపడుతున్నారు. కలెక్టర్ అంబేద్కర్ చేపట్టిన చర్యలపై విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే తరహాలో ఇతర జిల్లాలో కూడా పాటించాలని కోరుతున్నారు. అయితే తెల్ల రేషన్ కార్డుతో కార్పొరేట్ స్కూల్లో ఉచిత విద్య పొందుతున్న విద్యార్థులపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రుల కమిటీలు పేదవారికి మెరుగైన విద్య అందించడానికి ప్రభుత్వం చేపట్టిన ఆర్టీఈ చట్టం నిజమైన లబ్ధిదారులకు కాకుండా లబ్ధిదారుల ముసుగులో ఉన్న ధనవంతులు కూడా ప్రయోజనం పొందుతున్నారని, నిజమైన పేదవారికి అన్యాయం జరుగుతుందని అంటున్నారు. అధికారులను మేనేజ్ చేసి తెల్ల రేషన్ కార్డులు పొంది వాటి సహాయంతో నిజమైన పేదవారి ప్రయోజనాలు కాలరాస్తున్నారని చెప్తున్నారు. విద్యా చట్టం ప్రకారం కార్పొరేట్ స్కూల్లో సీట్లు పొందిన విద్యార్థుల స్థితిగతులు, ఆర్థిక పరిస్థితి ఏంటి అన్న అంశాలపై లోతుగా విచారించి తెల్ల కార్డులు పొందిన అనర్హులను గుర్తించి నిజమైన పేదవారికి మాత్రమే న్యాయం చేయాలని కోరుతున్నారు తల్లిదండ్రులు. అయితే మరోపక్క విజయనగరం జిల్లా కలెక్టర్ తీసుకున్న నిర్ణయంపై యావత్ రాష్ట్రమంతా కూడా ప్రైవేట్ పాఠశాలలకు కాస్త ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కారణాలు ఏమైనా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు ఇది అసలు మింగుడు పడడం లేదు. ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వడంలో తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని, అయితే ఎక్కువగా ఫేక్ పేదలే తమ దగ్గర అడ్మిషన్లు ఉంటున్నాయని ఇక్కడ తీరికగా చెప్తున్నాయి. తమ దగ్గరకు వస్తున్న వారిలో ఇన్కమ్ సర్టిఫికెట్లు చూపిస్తున్నారే తప్ప వారి జీతాలు, జీతాల ఆధారంగా ఇతరత్ర ఏ అంశాలను చూపించడం లేదని చెప్తున్నారు. దీనికి ఉదాహరణగా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమ దగ్గర ఈ విధంగా చేస్తున్నట్లు కూడా చెప్తున్నాయి. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో వారి వైపు సమర్థించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తమకు న్యాయం చేయట్లేదని ప్రభుత్వంపై ఎక్కువ శాతం ఆరోపిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.